విజయవాడ పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. విజయవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని టీడీపీకి హైకమాండ్ షాక్ ఇచ్చింది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఇచ్చేది లేదని క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు. ఈ నెల ఏడున తిరువూరులో జరిగే సభ బాధ్యతలు కూడా కేశినేని చిన్నికే అప్పగించారు. దీంతో ఈ విషయంలో కలగజేసుకోవద్దని అధిష్టానం తనకు సమాచారం ఇచ్చినట్టు ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. ఇక అధినేత ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పారు. ఇక ఇదిలా ఉంటే ఎంపీ టికెట్ ఎవరికిచ్చినా కలిసికట్టుగా పనిచేస్తామంటున్నారు కేశినేని చిన్ని. నూట డెబ్బై ఐదుకి నూట అరవై ఐదు స్థానాల్లో విజయం సాధించేలా చంద్రబాబు విజయానికి కృషి చేస్తామన్నారు. తిరువూరు సభ విజయవంతం కావడానికి అందరూ కలిసికట్టుగా పనిచేస్తామన్నారు.
రేపు ఏడో తారీఖు తిరువూరులో జరగబోయే చంద్రబాబు గారి సభ దిగ్విజయంగా జరగాలి. ఊరు నేను కూడా ఒక బాధ్యుడిని, నేను ఒక్కడనే కాదు, దీంట్లో చాలా మంది ఉన్నారు. అందరం కలిసికట్టుగా చేస్తేనే తిరువూరు సభ విజయవంతం అవుతుంది. నన్ను కూడా తిరువూరులో నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను కాబట్టి, నేను అక్కడ ఉన్న నాయకులు ప్రజలకి దగ్గర అయ్యాను కాబట్టి నేను కూడా వెళ్తే ఉడతా భక్తి సహాయం అందుతుందని నేను కూడా వెళ్ళాను. నాకు కూడా మిగతా వారితో పాటే ఒక బాధ్యతగా నన్ను కూడా చూడమని అన్నారు. అందరం కలిసికట్టుగా ఈ సభను దిగ్విజయం చేస్తాం. ఎవరిని అధిష్టానం నిర్ణయించినా మేము పసుపు సైనికులలాగా కలిసికట్టుగా ఉండి వారిని విజయవంతంగా విజయం కృషి విజయాన్ని కృషి చేసి, చంద్రబాబు నాయుడు గారి విజయాన్ని కృషి చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు ఘన విజయం సాధించాలనుకునే మేమంతా తెలుగుదేశం క్రమశిక్షణ సైనికులు, మేమందరం అదే మాట కట్టుబడి ఉంటాం.
విజయవాడ పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. విజయవాడ సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి టీడీపీ హైకమాండ్ షాక్ ఇచ్చింది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీ టికెట్ ఇచ్చేది లేదని క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు. ఈ నెల ఏడున తిరువూరులో జరిగే సభ బాధ్యతలు కూడా కేశినేని చిన్నికే అప్పగించారు. దీంతో ఈ విషయంలో కలగజేసుకోవద్దని అధిష్టానం తనకు సమాచారం ఇచ్చినట్టుగా ట్విట్టర్ ద్వారా తెలియజేశారు నాని. అధినేత ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పారు.